Telangana C M Revanth Reddy S C S T రిజర్వేషన్లు కొనసాగే విధంగా చర్యలు తీసుకుంటామన్న విషయాన్ని స్వాగతిస్తున్నామన్న ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్. ప్రైవేట్ విశ్వవిద్యాలయాల్లో రాజ్యాంగబద్ధంగా ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన రిజర్వేషన్లు కొనసాగే విధంగా ఉన్నత విద్యాశాఖ చర్యలు తీసుకోవాలని, అవసరమైతే అసెంబ్లీలో ప్రైవేట్ యూనివర్సిటీ బిల్లుకు చట్ట సవరణ చేసి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు అమలు చేస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నానని ఉస్మానియా తెలంగాణ విశ్వవిద్యాలయాల మాజీ dean, faculty of law professor doctor Gali Vinod Kumar తెలిపారు. తార్నాకలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రైవేట్ యూనివర్సిటీలతో పాటు ప్రైవేట్ పరిశ్రమల్లోనూ ప్రైవేట్ కాంట్రాక్ట్, ప్రభుత్వ కాంట్రాక్టర్లతో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పించి వారి సాధికారతకు కృషి చేయాలని ఆయన ముఖ్యమంత్రిని కోరారు.
ప్రైవేట్ యూనివర్సిటీలో రాజ్యాంగబద్ధంగా ఎస్సీ ఎస్టీలకు కల్పించిన రిజర్వేషన్లని యథాతథంగా అమలు చేయాలని చెప్పేసి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తం ఉన్నత విద్యాశాఖను ఆదేశించడాన్ని స్వాగతిస్తున్నాం. ప్రైవేట్ యూనివర్సిటీలో కాకుండా ప్రైవేటు పరిశ్రమల్లో కూడా ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్లు కల్పించాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అంతేకాకుండా ప్రైవేట్ కాంట్రాక్ట్లలో, ప్రైవేటు ఏవైనా సరే ఏ ప్రైవేటు వ్యక్తుల చేత నడపబడుతున్న వాటిలలో కూడా ఎస్సీ ఎస్టీలకు ఇరవై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించగలిగితే, అన్ని కాంట్రాక్ట్లో కూడా కల్పించగలిగితే వాళ్ళకు వాళ్ళ భాగస్వామ్యం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులేస్తే ఎస్సీ ఎస్టీలో నిరుద్యోగం పోవడమే కాకుండా వాళ్ళ సాధికారత పెరుగుతుంది. ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల్లో కానీ, ఎస్సీ ఎస్టీ విద్యావంతుల్లో కానీ, ఎస్సీ ఎస్టీ ఈ నిరుద్యోగ యువతలో కానీ వాళ్ళకి ఈ అవకాశాలు పెరిగి వాళ్ళకి సాధికారత పెరిగే అవకాశం ఉంది. ఆ దిశగా ముఖ్యమంత్రి గారు అడుగులు వేస్తారని తప్పకుండా ఆశిస్తున్నాం. వీళ్లకు ప్రైవేట్ యూనివర్సిటీలలో రిజర్వేషన్లు కల్పించాలని ఉన్నత విద్యాశాఖను ఆదేశించడం అని నేను స్వాగతిస్తున్నాను. అంతేకాకుండా ప్రైవేటు పరిశ్రమల్లో, పరి ప్రైవేట్ కాంట్రాక్ట్లో కూడా రిజర్వేషన్ కల్పిస్తే, అలాగే అన్ని ప్రభుత్వ కాంట్రాక్ట్లో కూడా అన్ని ప్రభుత్వ కాంట్రాక్ట్లో కూడా రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలకు కల్పిస్తే ఖచ్చితంగా సరిపోతుందా?
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.